ఓం నమ శివాయ. కేదార్నాథ్ యాత్ర రెండవ భాగానికి మీకు తిరిగి స్వాగతం. భీమబలిలో విశ్రాంతి తీసుకున్న తర్వాత మళ్ళీ మన ప్రయాణం ప్రారంభమైంది. ఇక్కడి నుంచి దారి మరింత ఎత్తైన కొండల వైపు వెళుతుంది. గుర్రాలు కూడా ఒక్కో అడుగు వేసేటప్పుడు ఊపిరి పీలుస్తూ కొంతసేపు ఆగి మళ్ళీ ముందు కదులుతూ ఉంటాయి. ఇక్కడి నుంచి ఎదురయ్యే ప్రతి మలుపు ఒక పరీక్ష లాంటిదే. అయితే మన మనస్సులో ఒకే ఒక్క సంకల్పం, అదే శ్రీ కేదారేశ్వరుని దర్శనం. ఇదే మనకు శక్తినిస్తుంది, ఊపునిస్తుంది, ప్రయాణాన్ని కొనసాగనిస్తుంది. రెండు వేల పదమూడులో వచ్చిన మహావరద ఈ ప్రాంతాన్ని బలంగా తాకింది. భీమబలి దగ్గర ఒక పెద్ద వంతెన పూర్తిగా కొట్టుకుపోయింది. అప్పుడు మందాకిని నది ఉగ్రరూపం దాల్చి కొండల నుండి బండరాళ్ళు, మట్టి అన్నిటినీ తనతో పాటు తోసుకువచ్చింది. ఈ దృశ్యం చూసిన వాళ్ళు ఇప్పటికీ వణుకుతూ ఉంటారు. ఇప్పుడు కొత్త వంతెన వేసి యాత్రికులకు సౌకర్యం కల్పించారు. కానీ పాత వరద గుర్తులు ఇప్పటికీ ఆ లోయలో కనిపిస్తూనే ఉంటాయి. అవి చూసినప్పుడల్లా మనకు ఒకే ఒక్క అనుభూతి, దేవుడు నిలబెట్టాడు కాబట్టి ఈ యాత్ర మళ్ళీ సాధ్యమైంది. ఇప్పుడు మనం ఒక చిన్న వంతెన దాటి వెళ్తున్నాం. కుడివైపు లోయలో మందాకిని నది ఉధృతంగా ప్రవహిస్తుంది. నది గర్జన శబ్దం మన హృదయంలో ప్రతి ధ్వనిలా వినిపిస్తుంది. ఇక ఈ మందాకిని నది గురించి తెలుసుకునేది ఏమిటంటే, ఈ నది ఆ కేదారనేస్ కేదారనాథుని దివ్య పాదాల వద్ద పుట్టి క్రిందకు పయనిస్తూ అలకనందతో రుద్రప్రయాగ వద్ద కలుస్తుంది. అక్కడ నుండి గంగా నదితో కలిసి సంగమిస్తుంది. ఇక వెళ్లే కొలిది దారి చాలా ఇరుకుగా ఉంటుంది. పైకి వెళ్తున్న గుర్రాలు, కిందకు వస్తున్న పాదయాత్రికులు ఒకే సమయంలో వెళ్ళటం వల్ల పెద్ద రద్దీ ఏర్పడుతుంది. కొన్నిసార్లు గుర్రం కాలు పాదయాత్రికుల కాళ్లను తాకుతుంది. అలాగే మన కాళ్ళు కూడా వచ్చేవారి నడక యాత్రికులను తగులుతూ ఉంటాయి. తప్పించుకోవడానికి వీలు ఉండకపోవచ్చు. కానీ ఈ ఇబ్బందుల్లోనూ భక్తులు భక్తిగా ఓం నమ శివాయ అంటూ చిరునవ్వుతో ముందుకు సాగుతారు.
మధ్యలో ఉన్న బ్రిడ్జిని దాటి ప్రయాణిస్తున్నప్పుడు చుట్టూ బలమైన అద్భుతమైన పర్వతాల మేఘాల నీడలో మన ప్రయాణం సాగుతూ ఉన్నట్లు అనిపిస్తుంది. ప్రయాణం కొంత క్లిష్టతరంగా ఏటవాలుగా మారుతుంది. కొన్నిసార్లు ఒక్కదారే ఇరువైపు యాత్రికుల గమనంకై ఉండటం వల్ల ప్రయాణం కూడా నెమ్మదిగా సాగుతున్నట్లు అనిపిస్తుంది. ఇక గుర్రం మీద కూర్చోవడం కూడా అంత సులభం కాదు. ఎత్తు పైకి వెళ్తున్నప్పుడు ముందుకు వాలి కూర్చోవాలి, దిగేటప్పుడు వెనక్కు వాలి ఉండాలి అని మనకు గుర్రం యొక్క యజమానులు పదే పదే చెబుతూ ఉంటారు. లేకపోతే మనం బ్యాలెన్స్ కోల్పోయే ప్రమాదం ఉంది. చల్లని గాలి చేతులు కాళ్ళు గడ్డకట్టేలా చేస్తుంది. తరచూ వర్షపు చినుకులు మనల్ని పలకరిస్తాయి. కొన్నిసార్లు మంచు చినుకులు కూడా మన ముఖాన్ని తాకుతూ ఉంటాయి. అయినా ఆ కష్టం భక్తిలో కలిసిపోతూ ఉంటుంది. ఎందుకంటే మన గమ్యం ఆ మహాదేవుని ఆలయం కాబట్టి. మన దారి పక్కనే మందాకిని నది ప్రవహిస్తుంది. వేగంగా కదులుతూ రాళ్లను ఢీకొని ఎగిరే అలలు, గర్జన శబ్దం ఇవన్నీ మనకు శివుడి యొక్క తాండవ రూపాన్ని గుర్తు చేస్తూ ఉంటాయి. దూరంగా కప్పుకున్న హిమాలయాల శిఖరాలు కనపడుతున్నాయి. సూర్యరశ్మి మంచుపై పడితే ఆ శిఖరాలు బంగారు కాంతులతో మెరుస్తూ ఉన్నట్టు అనిపిస్తాయి. అది చూస్తుంటే మనకు మనసు నిండిపోతుంది. మన శరీరం కష్టపడుతున్న ఆ దృశ్యం మన ఆత్మకు అంతులేని ఆనందాన్ని ఇస్తుంది. దారి పక్కన మంచు గడ్డకట్టిన జలపాతాలు కనిపిస్తూ ఉన్నాయి. కొండల నుండి జారి జారిన మంచు ఐస్ గోడల్లా కనపడుతూ ఉంటుంది. ఈ ప్రదేశంలో వాతావరణం ఒక్కసారిగా మారిపోతుంది. కాసేపు ఎండ, కాసేపు వర్షం, మరికొన్నిసార్లు మంచు. ఇలాంటిదే ఇక్కడ సహజ స్వభావం. శీతల వాతావరణం మనల్ని ఆధ్యాత్మిక శక్తిని అనుభవించండి అంటూ పిలుపునిస్తూ ఉంటుంది.
ఇప్పుడు మనం లించౌలి చేరుకున్నాం. ఇది భీమబలి నుండి దాదాపు నాలుగు కిలోమీటర్ల ప్రయాణ దూరం. ఇక్కడ పెద్ద పెద్ద శిబిరాలు ఉంటాయి. ఇక్కడ యాత్రికులు విశ్రాంతి తీసుకోవడానికి టెంట్లు వేస్తారు. కొంతమంది రాత్రి ఇక్కడే గడుపు గడుపుతారు. ఇక్కడ క్యాంపులు, ఆహారశాలలు మరియు సహాయ సహకార కేంద్రాలు ఉంటాయి. పగటి వేళలు నడిచి వచ్చే యాత్రికులు ఇక్కడ బాగా విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. అలాగే గుర్రాలకు ఆ, మంచినీరు సదుపాయం అటువంటివి ఇక్కడ ఉంటాయి మనకి. లించౌలి చేరుకోవడం ఒక ప్రత్యేకమైన అనుభవం. ఇప్పటికే మనం గౌరీకుండ్ నుండి దాదాపు పదకొండు కిలోమీటర్ల దూరాన్ని పూర్తి చేశాం. ఇక్కడి నుంచి కేదార్నాథ్ బేస్ క్యాంపు కేవలం నాలుగు కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. దూరంగా కనిపించే మంచు శిఖరాలు మనకు చెబుతున్నాయి, మీరు గమ్యానికి చాలా దగ్గరయ్యారు అని. మరి ఇక్కడితో ఈ రెండవ భాగం వీడియో ముగుస్తుంది. తదుపరి భాగంలో మనం లించౌలి నుండి కేదార్నాథ్ బేస్ క్యాంప్ వైపు ప్రయాణాన్ని కొనసాగిద్దాం. అప్పటి వరకు మన మనస్సులో జై జై కేదార్నాథ్, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.